వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, శ్రే అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజే ఈ జూన్ నాలుగో తారీఖున తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసి సంవత్సర కాలం గడిచిన ఈ సంవత్సర కాలంలో ఒక్క సంక్షేమ పథకాన్ని కూడా పేద ప్రజలకు అందించ ఇచ్చిన మాటను తప్పి వాగ్దాన భంగం చేసి మోసం. అందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేద ప్రజల పక్ష వారి సంక్షేమ పథకాలు వారికి ఇప్పించేదానికోసం ఈ నెల నాలుగో తారీఖు వెన్నుపోటు దిన వెన్నుపోటు దినంగా భావిస్తూ ఒక పెద్ద నిరసన కార్యక్రమం నిర్వహిస్తారు. పుట్టపర్తి సర్కిల్లో ఉదయం పది గంటలకు నాలుగవ తారీఖు కార్యకర్తలం కానీ ప్రజలం కానీ అందరం ఒక జమ అయి అక్కడి నుంచి శ్రీరాములపేట మీదుగా మున్సిపల్ కార్యాలయాన్ని చేరుకొని మున్సిపల్ కమిషనర్ గారికి ఓ వినతి పత్రాన్ని, ఆ వినతి పత్రం యొక్క సారాంశం ఏంటంటే, తెలుగుదేశం పార్టీ ఏర్పడక ముందు ఎన్నికలప్పుడు ఏమైతే వాగ్దానం చేసి ఆ వాగ్దానంలో వారు ఇచ్చిన మాట ప్రకారం సంక్షేమ పథకాలన్నింటినీ పేద ప్రజలకు అందించాలి. నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు అని చెప్పిన ఆడపిల్లలకు చెప్పిన పదహైదు వేలు లేకుంటే ఉచిత బస్సు ప్రయాణం కానీ, యాభై సంవత్సరాలకే పెన్షన్, మూడు గ్యాస్ సిలిండర్లు కానీ, రైతు భరోసా ఇరవై ఆరు వేల రూపాయలు, అమ్మఒడి అందరికి ఇచ్చే కార్యక్రమం, ఇంకా ఏవైతే వాళ్ళు మాట ఇచ్చినారో ఇచ్చిన ప్రతి సంక్షేమ పథకాలు తప్పనిసరిగా అందించాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద స్థాయిలో నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంది. అందుకే ఈ కార్యక్రమాన్ని ఈ నెల జూన్ నాలుగో తారీఖున ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు పుట్టపర్తి సర్కిల్ కార్యకర్తలతో పాటు స్వచ్ఛందంగా ఈ నియోజకవర్గంలో ప్రజలు, ముఖ్యంగా మహిళలు చేరుకోవాలి. సంక్షేమ పథకాలన్నీ కూడా అందేది వారికే కాబట్టి వారు చేరుకోవాలని ఈ నిరసన కార్యక్రమం ద్వారా ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి మీకు రావాల్సిన డబ్బులను మీరు ఇప్పించుకునే ప్రయత్నంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి భాగస్వాములు కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ నియోజకవర్గంలోని ప్రతి అక్కను, చెల్లెలను, ప్రతి తమ్ముణ్ణి, రైతును, నిరుద్యోగిని, ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా ఈ నిరసన కార్యక్రమానికి మరొక్కసారి గుర్తు చేస్తా. ఈ నెల నాలుగో తారీఖున ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు పుట్టపర్తి సర్కిల్కి చేరు అక్కడి నుంచి పది గంటలకు బయలుదేరి శ్రీరాములపేట మీద గాంధీ రోడ్డు వెంబడి మున్సిపల్ కార్యాలయానికి చేరుకొని పదకొండు గంటల ముప్పై నిమిషాలకు ఈ కార్యక్రమాన్ని ముగించడం జరుగుతుంది. అందరూ ఆహ్వానం.